అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు ఆషాఢ పౌర్ణమి. ఆషాఢ పౌర్ణమినే గురు పౌర్ణమి లేదా Vyasa Pournami అని అంటారు. గురు పౌర్ణమి రోజునే Vedavyasa డు జన్మించాడు అని స్కంద పురాణం, వామన పురాణం, భాగవతం లాంటి గ్రంథాలలో పేర్కొనబడ్డది. Vedavyasa డు నాలుగు వేదాలను విభజించి సమానంగా పంచిన మహాముని. ఆయనే మహాభారతాన్ని రచించిన కర్త. అందుకే ఈ పండుగను Vyasa Pournami అనే పేరుతో కూడా పిలుస్తారు అని చెప్పుకున్నాము. గురువును దేవునితో సమానంగా చూడటం హిందూ ధర్మంలో చాలా ముఖ్యమైన భావన. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః అనే శ్లోకం ద్వారా గురువు ఋషితుల్యుడిగా భావిస్తారు. ఈ రోజున శిష్యులు తమ గురువులను గౌరవించి పూజించి ఆశీర్వాదాలు తీసుకుంటారు. అలాగే గురు పౌర్ణమి అనగానే మనకు గుర్తొచ్చే మరొక మహానుభావుడు Dakshinamurthy. Dakshinamurthy శబ్దం లేని మౌనంతోనే బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించిన పరమ గురువు. శబ్దం లేకుండా కేవలం మౌనంగా ధ్యానించమనే అర్థంతోనే ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించిన పరమ గురువు Dakshinamurthy. Vedavyasa డు విద్యకు ప్రతీక, Dakshinamurthy చైతన్యానికి ప్రతీక. ఈ గురు పౌర్ణమి రోజున మనం ఒక్కసారిగా వ్యాసుని గౌరవించి Dakshinamurthy ని ధ్యానించి బాహ్య విద్యకి అంతర్జ్ఞానానికి ఒకే విధంగా నమస్కరిద్దాం. విద్య ద్వారా విజ్ఞానాన్ని, ధ్యానం ద్వారా మోక్షాన్ని అందించేవారే నిజమైన గురువులు. గురు శిష్య సంబంధం యొక్క పవిత్రతను అలాగే గురుభక్తికి నిదర్శనమైన ఫుల్ స్టోరీని డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేశాను, తప్పకుండా చూడండి.